నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పటికే విద్యుత్ కోతలతో ప్రజలు అల్లాడుతూ ఉంటే నీటి వినియోగం కూడా పెరుగుతూ ఉండడంతో ఆల్ ముత్లా వంటి నగరాలలో చాలా మంది ఫ్యామిలీలు, కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇతర ప్రాంతాలకు వలస వెళుతూ ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నిత్యావసర సేవల్లో తీవ్ర లోటుపాట్లు, ముఖ్యంగా మండు వేసవి పరిస్థితులు ఉన్నప్పటికీ దీర్ఘకాలిక నీటి కొరత కారణంగా ఆల్ ముత్లా నగరంలో 30కి పైగా కుటుంబాలు ఆ యొక్క నగరాన్ని విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్లాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. దానికి సంబంధించిన కువైటీ పౌరులు ఆల్ ముత్లా ప్రాంతంలో క్షీణిస్తున్న జీవన పరిస్థితులపైన తమ యొక్క నిరాశను వ్యక్తం చేశారు. దీనివల్ల కొత్త ప్రజలు ఎవరైతే కొత్త నివాసితులు ఉన్నారో మౌలిక సదుపాయాలు మరియు ప్రాథమిక సేవలను మెరుగుపరిచే వరకు అక్కడికి వెళ్లడం గురించి పునరాలోచించాల్సి ఉంటుందని చెప్పి వాళ్ళు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆల్ ముత్లా ప్రాంతంలో మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక అవసరాలు, నీరు కానీ, విద్యుత్ కానీ, రోడ్లు కానీ ఇంకా ఏమీ పూర్తి కాలేదని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళం మేమే ఇతర ప్రాంతాలకు వలస వెళుతూ ఉన్నాము. అలాగే ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకొని చేరాలనుకుంటూ ఉన్నారో వాళ్ళు కూడా కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇంకొక 5-6 నెలలు వెయిట్ చేస్తే గాని ఇక్కడ పూర్తి స్థాయిలో నీరు, విద్యుత్ వచ్చినప్పుడు ఇక్కడ మీ యొక్క కుటుంబాలను షిఫ్ట్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఎవరూ రావద్దని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే 30 కుటుంబాలు అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. మరి కువైట్ ప్రభుత్వం ఆ యొక్క ప్రాంతాల నుంచి వలస వెళ్లకుండా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు మరియు విద్యుత్ మరియు నీటి సరఫరా చేస్తుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.